Hi friends, welcome back to my channel. ఇవాళ నా స్టైల్లో ఆనపకాయ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆనపకాయ ఇది నేను తొక్కులతో పచ్చడి చేస్తున్నాను. బీరకాయ ఇట్లా చేసినట్టే ఇది బీరకాయ తొక్కులతో చేసినట్టే ఇది కూడా చేసుకోవచ్చు. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఆనపకాయ తొక్కులు, చింతపండు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. మనం బాండీ పెట్టుకుని అందులో పోపు దినుసులు వేసుకోవాలి. ఇందులో మనము ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా వేగుతున్న దాంట్లో మనము ఇంగువ వేసుకోవాలి. శుభ్రంగా వేయించుకోవాలి. ఇలా వేగిన మిశ్రాన్ని మిశ్రమాన్ని మనము ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం బాండీ పెట్టుకుని మనం బాండీ పెట్టుకుని నూనె వేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఆనపకాయ తురుము, పచ్చిమిరపకాయలు, చింతపండు వేసి మగ్గించుకోవాలి. ఆనపకాయ ముక్కల్ని మనం ఇలాగా ఆనపకాయ తొక్కుని శుభ్రంగా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనపకాయ ముక్కలు ఎలా మగ్గిపోయాయి, ఆనపకాయ తొక్కు కూడా మగ్గిపోయింది. మనకి ఇలా వేయించుకుంటే పచ్చివాసన అనేది పోతుంది. మనం ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న మిశ్రమాన్ని చల్లారిన తర్వాత మనము గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలో మనము రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ చల్లారిన మిశ్రమాన్ని మనము గ్రైండ్ చేసుకోవాలి. సర్వింగ్ బౌల్లో ఈ పచ్చడిని తీసుకుని పైనుంచి పోపు వేసుకుని సర్వ్ చేసుకోండి. Please like and watch, subscribe my channel. Thank you so much.